Modi సర్కారు చారిత్రాత్మక ముందడుగు. ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్స్కి ఆమోదం. ఇక పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. ఇక మోడీ సర్కార్ తన 8వ క్యాబినెట్లో ఇదొక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా తెలుస్తుంది. ఎట్టకేలకు దీనికి ఆమోదం ఇక్కడ కలిగినట్టయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. సో మరి దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నికలు అంటే జమిలీ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి అంశం గత కొంతకాలంగా మనం చూస్తున్నాం. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఈ ఏదైతే సిఫారసు ఉందో మొత్తానికి దీనికైతే ఆమోదం తెలిపినట్టయితే తెలుస్తూ ఉంది. సో మరి త్వరలో దీన్ని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టనున్నారు అనేది ఒక అంశం అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఒకే ఎలక్షన్స్ ఒకే దేశం అనే అంశం వల్ల చాలా లాభాలు ఉన్నాయని చెప్పేసి బీజేపీ సర్కారు గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. బట్ దీనికి ఇతర పార్టీల నుంచి కొంచెం వ్యతిరేకత అయితే వస్తూనే ఉంది. బట్ మొత్తానికైతే అంటే దేశంలో ఉన్నటువంటి లోక్సభ స్థానాలకి కానీ లేకపోతే రాష్ట్ర అసెంబ్లీ స్థానాలకు కానీ పంచాయతీ స్థానాలకి కానీ ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఈ మూడు కూడా ఒకేసారి పెట్టడం వల్ల ఏంటంటే ప్రజల యొక్క ఖర్చులు అనేవి తగ్గుతూ ఉంటాయి. అండ్ దేశంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఎక్కడో చోట ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. దీని ఇంపాక్ట్ అనేది ఈ ఉత్పత్తికి సంబంధించిన అంశాల మీద కూడా ఎక్కువగా ఉంటుంది. సో అదేదో ఇన్నిసార్లు ప్రజలు వెళ్ళి ఓట్లు వేసేదానికంటే కూడా అన్నీ ఒకేసారి ఫినిష్ చేసుకుంటే అటు దేశానికి కానీ ఇటు ప్రజలకు కానీ ఎంతో కొంత ఉపయోగపడే అవకాశం ఉంది అన్నట్టుగా అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో దానికోసమే ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్ని తీసుకురానున్నారు అనే అంశం గత కొంతకాలంగా అయితే మనకి వినిపిస్తూ ఉంది. బట్ దానికి ఎట్టకేలకు దానికైతే ఆమోదం పడినట్లయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, అలాగే 32 పార్టీలకి సంబంధించినటువంటి న్యాయవాదులు అంతా కలిసి సమక్షంలో దీన్ని ఏర్పాటు చేయనున్నట్టు, సో దీనికి ఆమోదం తెలుపుతున్నట్టయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. బట్ కాంగ్రెస్ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కూడా దీని నుంచి కొంచెం వ్యతిరేకత వస్తుంది. అంటే జెమినీ ఎలక్షన్స్ అనేవి ఆచరణాత్మకంగా అంత ఈజీగా జరగదు అనే ధోరణిలో కాంగ్రెస్ సర్కార్ మాట్లాడింది అనే వేలో కూడా మనకైతే అర్థమవుతుంది. బట్ ఎట్టకేలకు జమిలీ ఎలక్షన్స్కి అయితే ఒక రకమైనటువంటి ఆమోదం పడడంతో ఇది దేశ అభివృద్ధికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే వేలో అయితే మాత్రం ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి నేతలు మాట్లాడుతున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. సో దీనివల్ల ప్రజలు ఇన్నిసార్లు వెళ్ళి ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఏదైతే వాళ్ళ రవాణాకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఖర్చులు తగ్గుతాయి. అండ్ దేశంలో జరుగుతున్నటువంటి ఉత్పత్తి ఏదైతే ఉంటుందో ఆ ఉత్పత్తికి సంబంధించినటువంటి ఆ అంశం కూడా వెనక్కి వెళ్ళదు, అది కూడా ముందుకే వస్తుంది. అంటే లైక్ ఉత్పత్తి కూడా ఎక్కడ ఆగదు. సో అన్నీ ఒకే రోజు క్లియర్గా అయిపోతాయి. సో అనేది జమిలీ ఎలక్షన్స్ యొక్క ప్రధాన ఎజెండా. సో మరి దీని మొత్తానికైతే ఆమోదం పడడంతో దీన్ని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టనున్నారు. సో మొత్తానికైతే జమిలీకైతే ఆమోదం తెలిసిందని అయితే మనకి అర్థమవుతుంది. అండ్ మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.